డిసెంబర్ 14న నెల్లూరు టౌన్ హాల్ రీడింగ్ రూంలో సుమధుర గాయకులు, స్వాతంత్ర పోరాట యోధుడు పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు 103వ జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని ఘంటసాల వీరాభిమాని నీలకంఠం శ్రీనివాసులురెడ్డి, శివాజీ యూత్ ఫౌండేషన్ అధినేత డాక్టర్ మోపూరు భాస్కర్ నాయుడులు తెలిపారు. ఈ సందర్భంగా నెల్లూరులోని నోవా బ్లడ్ బ్యాంకులో వారు జయంతోత్సవ కరపత్రాన్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఘంటసాల జయంతోత్సవంలో ఆయన అభిమానులు, సంగీత ప్రియులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోనే ప్రముఖ నాసిక వేణుగాన ప్రావీణ్యుడు సాయి హేమంత్కు ఆత్మీయ సన్మానం జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం. సంక్రాంతి కంటే ముందుగా ఒక పండుగ రోజు ఉంది. అదే పూజ్యులు, గౌరవనీయులు, ప్రముఖ గాయకులు ఘంటసాల గారి జయంతి. ఈ నెల మన నీలకంఠం శ్రీనివాసరెడ్డి గారు ఘంటసాల గారి భక్తులు, అలాగే 108 సార్లు రక్తదాత, ఓ పాజిటివ్ ఆయన గ్రూపు వాళ్ళ కుమారులు కూడా ఈరోజు స్వాన్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తున్నారు. అద్భుతమైనటువంటి రక్తదాతల కుటుంబం వారిది. ఆయన ఆధ్వర్యంలో సుమారు దశాబ్ద కాలంగా మన ఘంటసాల గారి జయంతోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా 103వ జయంతోత్సవాన్ని రేపు సాయంత్రం 6 గంటలకి మన పురమందిరం టౌన్ హాల్ నందు ఈ కార్యక్రమాన్ని జరుగుతుంది. అందులో కవులు, కళాకారులు ఎంతోమందిని సన్మానించుకుంటూ వస్తున్నటువంటి ఆనవాయితీ ఆయన కొనసాగిస్తున్నారు. అందులో రక్తదాతగా నన్ను కూడా 2018లో వాళ్ళ ఆధ్వర్యంలో సన్మానించారు. అందులో ఈ సంవత్సరం ప్రముఖ నాసికా వేణుగాన ప్రముఖులు సాయి హేమంత్ గారికి ఆత్మీయ సత్కారం జరుగుతుంది. మామూలుగా మానవుడు ఫ్లూట్ని నోటితో వాయించడానికే తంటాలు పడుతున్న ఈ రోజుల్లో ముక్కుతో ఆయన నాసికంతో వేణుగాన ప్రవీణుడయ్యాడు. ఈ రాష్ట్రంలోని ప్రముఖులు ఆయన హేమంత్ గారికి ఈ సత్కారాన్ని అందిస్తున్నారు. అందులో స్వాన్ సభ్యులు కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళు వాలంటీర్ సర్వీస్ అందిస్తారు. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన మనసారా కోరుకుంటున్నాము. ఈరోజు ప్రముఖ పుణ్యక్షేత్రం అయినటువంటి మన కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర సన్నిధిలో మొట్టమొదటిగా ఘంటసాల గారు పాడినటువంటి పాటతో స్వామివారిని నిద్రలేపే పరిస్థితి. అలాంటి గొప్ప ఘంటసాల భక్తులుగా నీలకంఠ శ్రీనివాసరెడ్డి గారు చేస్తున్న కార్యక్రమానికి మా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు ఆయనకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
నమస్తే, నా పేరు నీలకంఠం శ్రీనివాసులురెడ్డి, ఓ పాజిటివ్. ప్రతి సంవత్సరం ఒక దశాబ్దం పైబడి నేను ఘంటసాల గారి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. ఘంటసాల గారికి నేను భక్తుడిని గర్వంగా చెప్పుకుంటాను. దాదాపు దశాబ్దం పైబడి ఘంటసాల గారి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అనే మహానుభావుడు యొక్క దాతృత్వంతో నెల్లూరు కస్తూరిబా కళాక్షేత్ర ప్రాంగణంలో 2012 సంవత్సరంలో ఘంటసాల గారి విగ్రహాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని మేము మోసుకుంటూ పోతూ ఉన్నాం. అందులో భాగంగా 103వ జయంతి కార్యక్రమాన్ని రేపు ఆదివారం సాయంత్రం 6 గంటలకు నెల్లూరు టౌన్ హాల్ నందు అత్యంత ఘనంగా నిర్వహించబోతున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా నాసికా వేణుగాన ప్రవీణుడు చిరంజీవి సాయి హేమంత్కు సన్మానం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి ఘంటసాల అభిమానులు మరియు సంగీత ప్రియులు, విశేషించి సింహపురి ప్రజలు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.